హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మొదటి టిప్ వచ్చేసి మన అందరి ఇళ్లలో కిచెన్ రూమ్లో ఇలా ఎగ్జాస్ట్ ఫ్యాన్లు అనేవి ఉంటాయి కదండి. వీటిని మనం తరచూ అయితే క్లీన్ చేయలేము, ఎందుకంటే పైన ఎక్కడో బిగించి ఉంటాయి. చూడండి, ఇక్కడ మేము తీసిన ఈ ఫ్యాన్ అయితే చూడండి ఎంత జిడ్డు పట్టి ఉందో. అసలు చూడటానికి చాలా అంటే చాలా రోతగా ఉందండి. పైన ఎక్కడో బిగించి ఉంటుంది. మనమైతే ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయలేము కదండి. ఇలా మనం బాగా ఎంత జిడ్డు పట్టి గార పట్టి ఉన్నా ఇలాంటి ఫ్యాన్లు అయితే మనం ఒక చిన్న టిప్తో అయితే చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. దీన్ని క్లీన్ చేయాలంటే కనుక స్క్రబ్బర్ వేసి రుద్దాలి, అలాగే సబ్బు సర్ఫ్ ఇలాంటివి వాడాలి. కానీ అవేం అవసరం లేకుండా జస్ట్ ఒకే ఒక్క లిక్విడ్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ అందరికీ అందుబాటులో ఉంటుంది. జస్ట్ అట్లా క్లాత్ పైన కొంచెం వేసి రుద్దితే చాలు. చూడండి, మీకు వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఇలాంటి జిడ్డు పట్టిన వస్తువులను క్లీన్ చేయాలంటే మనం చాలా కష్టపడవలసి ఉంటుంది. అలాంటి కష్టం లేకుండా చూడండి, ఇలా జస్ట్ ఇట్లా రుద్దితే మనకి చక్కగా పోతుందండి. ఇదైతే పెట్రోల్ అండి, ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఇలా కొంచెం పెట్రోల్ తీసుకొని చక్కగా ఇలా క్లాత్ పైన కొంచెం వేసేసి ఇలా ఫ్యాన్ మీద ఎంత జిడ్డు పట్టిన ఫ్యాన్ అయినా సరే చక్కగా ఈ విధంగా వేసి రుద్దామంటే చాలా చక్కగా క్లీన్ అవుతుందండి. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా ఉండదు. చూడండి, ఈ విధంగా పెట్రోల్ ఉంటే సరిపోతుంది. మనం ఎంత జిడ్డు పట్టిన ఫ్యాన్ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మన చెయ్యి దూరని సందుల్లో అయితే ఇలా ఒక పాత బ్రష్ తీసుకొని కొంచెం ముందు అయితే ఇలా క్లాత్ తుడిచేసి తర్వాత బ్రష్తో రుద్దేసేయండి. ఏలు దూరని సందుల్లో బ్రష్తో రుద్దితే పోతుందండి. లేదంటే ఇలా క్లాత్ మీద కొంచెం పెట్రోల్ వేసి చక్కగా తుడిస్తే ఎంత జిడ్డైనా పోతుంది. అలాగే మోటార్ ఉంటుంది కదండి, ఆ మోటార్ కూడా చూడండి ఎంత జిడ్డు పట్టుందో. ఇది మేమైతే ఒక టూ ఇయర్స్ అవుతుందండి క్లీన్ చేసి, బాగా జిడ్డు పట్టేసి కింద అయితే రాలుతుంది. దానికోసం అయితే ఇంకా ఉప్పదీసామండి మేము. అసలు ఎంత జిడ్డు పట్టుందంటే అసలు మామూలుగా లేదు. మా చేతుల నిండా అయితే జిడ్డు అనేది బాగా అంటిందండి. ఇలా ఇలాంటి ఫ్యాన్ని మనం క్లీన్ చేయాలంటే మాత్రం అసలు మామూలుగా ఉండదు. కానీ ఇలా పెట్రోల్ సహాయంతో అయితే మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. క్లీన్ చేయకముందు ఎలా ఉందో చూసారు కదా. మేము ఫస్ట్ అయితే ఒక రెక్క మీద వేసి క్లీన్ చేసి చూసాము, అది బాగా వర్క్ అయిందండి. ఇంకా తర్వాత అయితే వీడియో అనేది షూట్ చేశాను. అసలు చూడండి, ఈ మోటార్ కూడా ఎంత జిడ్డు పట్టి ఉందో. క్లీన్ చేయకముందు అటు సైడ్ ఎలా ఉంది, క్లీన్ చేసి నాకు ఇటు ఎలా ఉందో చూసారు కదా.
ఇంకా మొత్తం కూడా ఫ్యాన్ రెక్కలన్నీ క్లీన్ చేసి నాకు చూడండి ఈ విధంగా ఉంది. ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూసారు కదా. ఇంకా తర్వాత అయితే మోటార్ కూడా బిగించేసామండి. బిగించిన తర్వాత చూపిస్తున్నా చూడండి, మోటారు అలాగే రెక్కలు బాగా క్లీన్ అయిపోయినాయి. ఇలా మన ఇంట్లో పెట్రోల్ ఉంటే చాలండి, ఇలా జిడ్డు పట్టిన వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
సాంబార్ చేసినా లేదంటే ఏదైనా పులుసు కూరలు చేసినా చింతపండుని నానబెట్టి రసం అనేది తీస్తూ ఉంటాము. ఇలా చింతపండు నుంచి రసం తీసిన తర్వాత ఆ పిప్పిని పడేస్తూ ఉంటాము. ఆ చింతపండు పిప్పిని పడేయకుండా అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో మన ఇంట్లో రాగి చెంబులు కానీ లేదా ఇత్తడి పూజా సామాన్లు ఏమన్నా ఉంటే కనుక వాటిని సింపుల్ గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. పాతకాలం నాటి పద్ధతిలో ఇలా చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రెండు రాగి చెంబుల్ని క్లీన్ చేసి చూపిస్తానండి. మీరు ఇదే మిశ్రమంతో ఇత్తడి వస్తువులను కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఆ చింతపండు తగిలిన వేలుతో జస్ట్ అట్లా రుద్దితే చాలు, చూడండి మీకు ఎలా కలర్ వస్తుందో. మనం నిమ్మ ఉప్పుతో క్లీన్ చేస్తూ ఉంటారు చాలా మంది. నిమ్మ ఉప్పుతో క్లీన్ చేసినవి వెంటనే అయితే కలర్ మారిపోతాయండి. మనం క్లీన్ చేసినప్పుడు బాగా తెల్లగా వచ్చేస్తాయి. తర్వాత ఒక పది నిమిషాలకి మళ్ళీ కలర్ అనేది మారిపోతుంది. కానీ ఇలా పాతకాలం పద్ధతిలో ఇలా చింతపండు ఉప్పు కలిపి ఇలా కనుక మనం ఇత్తడి రాగి వస్తువులను క్లీన్ చేసామనుకోండి, మనకి కనీసం వారం రోజులైనా సరే ఈ మెరుపు అలాగే ఉంటుందండి. ట్రై చేయండి. మనం చింతపండులో ఉప్పు కలుపుకున్నాం కదండి, ఆ మిశ్రమంతో అయితే మనం ఏ వస్తువులను క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువులను ఒకసారి నీటితో తడపాలి. ఇలా తడిపిన తర్వాత ఇలా ఈ చింతపండు మిశ్రమం తీసుకొని బాగా ఈ విధంగా రుద్దుకోవాలి. చూడండి, ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా లేదండి. చక్కగా మనం ఒకసారి ఇట్లా రుద్దితే చాలు, చక్కగా మనకి రాగి చెంబులు అయితే మంచిగా కలర్ వస్తున్నాయి. రోజు కూడా మనం ఇలా ఏమైనా పులుసు కూరలు లేదా సాంబార్ అలా చేసినప్పుడు ఈ చింతపండు పిప్పిని పడేయకుండా ఏదైనా ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారనుకోండి, మనం డైలీ పూజా సామాన్లు క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసి కలుపుకొని చక్కగా ఇలా పూజా సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా రెండు చెంబులను రుద్దానండి. రుద్దిన తర్వాత అయితే కడిగి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా తెల్లగా వచ్చేసినాయో. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత షైనింగ్ అయితే ఉంటాయండి. ట్రై చేయండి. వేస్ట్ గా పడేసి ఈ చింతపండు పిప్పుతో అయితే ఇలా మన ఇంట్లో రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత పొడి క్లాత్ తో తడేం లేకుండా తుడిచేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం డైలీ కూడా కుక్కర్ అనేవి వాడుతూనే ఉంటాం కదండి. రైస్ వండడానికి లేదా పప్పు వండడానికి కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము. కొన్ని రోజులకి ఈ హ్యాండిల్ అనేది లూజ్ అయిపోయి మనకి అసలు కుక్కర్ పట్టుకోవడానికి కూడా వీలవదు. ఇది లూజ్ అయిపోయి మనం పట్టుకునే కాడ అనేది ఊడిపోతూ ఉంటుంది. ఇలా కుక్కర్ కి స్క్రూలు అనేవి లూజ్ అయినప్పుడు మనం వాటిని టైట్ చేయడానికి స్క్రూ డ్రైవర్లు అలాగే టెస్టర్లు అనేవి వాడుతూ ఉంటాము. అందరి ఇళ్లలో స్క్రూ డ్రైవర్లు టెస్టర్లు ఉండవు కదండి. అలాంటి వాళ్ళు ఇలా ఒక స్పూన్ తో చక్కగా స్పూన్ వెనక వైపుకు తిప్పుకొని దాంతో కనుక మనం ఇలాంటి స్క్రూలను అయితే టైట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి ప్రెషర్ కుక్కర్ లో చికెన్ కానీ లేదా మటన్ కానీ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది పోదు, కొంచెం నీచు వాసన వచ్చినట్టు ఉంటుంది. అలా నీచు వాసన వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక బిర్యానీ ఆకును కాల్చేసి ఈ కుక్కర్ లో ఆకును పెట్టేసేయాలండి. ఇలా కాల్చి ఆరిపోయిన తర్వాత పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. చక్కగా ఆకంతా కూడా చక్కగా కాలిపోతుందండి. తర్వాత నీట్ గా వాష్ చేసేయండి, ఇంకా స్మెల్ అనేది ఉండదు. ఇలాగే కడాయిలో అయినా కూడా చేసుకోవచ్చండి.
ఫస్ట్ అయితే ఈ వెల్లుల్లిపాయని తీసుకొని ఈ విధంగా రెబ్బల్లా అయితే ఒలుచుకోవాలండి.
పైన ఒక మూత పెట్టేస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం చిన్నులపాయలను ప్రతిరోజు కూడా వంటల్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాము.
ఇలా రెబ్బల్లా తీసిన తర్వాత ఒక్కొక్క రెబ్బని తీసుకొని ఈ విధంగా టీ ఫిల్టర్ పైన పెట్టి కొంచెం ప్రెస్ చేసామనుకోండి, పైన పొట్టు అనేది కొంచెం లూజ్ అవుతుంది. అప్పుడు మనం చేత్తో చాలా ఈజీగా అయితే తీసేయొచ్చండి.
చాలా అంటే చాలా సింపుల్గా తీయొచ్చు. చూడండి, మరొకటి తీసి చూపిస్తాను. ఇలా వెల్లుల్లి రెబ్బను పట్టుకొని చూడండి, ఈ విధంగా రెండు మూడు సార్లు ఇలా రఫ్ చేసామనుకోండి పొట్టు అనేది లూజ్ అవుతుంది. మనం అప్పుడు చక్కగా ఈ విధంగా అయితే పైన ఉన్న పొట్టు అంతా ఈజీగా తీసేయొచ్చు. మనం ఖాళీగా ఉన్నప్పుడు లేదా టీవీ చూస్తూ ఉంటాం కదండి, అలా టీవీ చూసే సమయంలో ఇలా ఒక ప్లేట్లోకి వెల్లుల్లి రెబ్బలను తీసుకొని చక్కగా ఇలా ఒక టీ ఫిల్టర్ సహాయంతో ఎన్ని కేజీల వెల్లుల్లి రెబ్బలనైనా సరే చాలా సింపుల్గా అయితే తీసేయచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. గోర్లు నొప్పి లేకుండా ఎన్ని కేజీల వెల్లుల్లి రెబ్బలనైనా సరే ఈజీగా తీయొచ్చు. అలాగే మరొక పద్ధతిలో కూడా వెల్లుల్లి పొట్టును చాలా సింపుల్గా అయితే తీయొచ్చండి. చాకుతో ఈ వెల్లుల్లి రెబ్బకు ముందు వైపు ఉన్న అలాగే వెనక వైపు ఉన్న తొడిమలను అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే చూడండి మనకి ఆ పొట్టు తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. మీరు ఏ పద్ధతిలో అయినా సరే మీకు రెండు టిప్స్ అనేవి షేర్ చేశానండి. మీకు ఏ టిప్ వీలుగా ఉంటే ఆ టిప్తో అయితే ఈ వెల్లుల్లి రెబ్బలకు పైన ఉన్న పొట్టునైతే చాలా ఈజీగా తీయొచ్చండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలందరూ కూడా ఇలాంటి ప్లాంక్స్ అనేవి వాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇలా ఇరక్కొట్టుకొస్తారు కదండి. ఇలా విరక్కొట్టిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇంటికి తెచ్చిన తర్వాత బయట పడేస్తాము. కానీ అలా బయట పడేయకుండా సమ్మర్ వచ్చింది కదండి, ఎప్పుడైనా ఇంట్లో కరెంట్ పోయినప్పుడు చక్కగా మనకి విసనకర్రతో పని లేకుండా ఇలా ఈ ప్లాంక్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక రెండు నాఫ్తలిన్ బాల్స్ తీసుకొని ఇలా ఒక పేపర్లో వేసి బాగా పౌడర్లా అయితే చేసుకోవాలి. మనం రోట్లో అయినా కూడా దంచుకోవచ్చండి, కానీ తర్వాత రోల్ అంతా మనకు అదే స్మెల్ వస్తుంది. కాబట్టి నేనైతే ఇక్కడ ఈ విధంగా న్యూస్ పేపర్లో వేసి ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని మెత్తని పౌడర్లా అయితే చేసుకుంటున్నాను. చూడండి, రెండు నాఫ్తలిన్ బాల్స్ ని కూడా ఈ విధంగా పౌడర్లా చేసుకున్నాను. తర్వాత ఒక జగ్గుతో ముప్పావు వంతు వరకు నీళ్ళని తీసుకున్నానండి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకుని నాఫ్తలిన్ బాల్ పౌడర్ని వేసేసుకున్నాను. ఇందులోనే ఒక మూత వరకు డెటాల్ వేసుకుంటున్నానండి. మీరు డెటాల్ లేకపోతే ఇందులో కంఫర్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ నీళ్ళల్లో ఈ డెటాలు అలాగే ఈ నాఫ్తలిన్ బాల్ పౌడర్ అంతా కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన అందరి ఇళ్లలో ఇలాంటి వేస్ట్ బాటిల్స్ చాలా ఉంటాయి కదండి. ఏదో ఒక బాటిల్ తీసుకోండి. మీరు తీసుకున్న నీళ్లు పట్టే విధంగా చిన్నది కానీ పెద్దది కానీ ఇలా వీలుగా ఉండేలా చూసి తీసుకోండి. తర్వాత పైన ఉన్న క్యాప్ తీసేసి పిన్నీస్తో కానీ ఏదైనా సూత్తో కానీ మూతకు హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. చూడండి, ఆ మూత అంతా కూడా ఈ విధంగా హోల్స్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని మనం ఈ బాటిల్లో అయితే పోసేసుకోవాలి. చూడండి, మనకి ఈ నాఫ్తలిన్ బాల్ పౌడర్ అలాగే డెటాల్ ఇవన్నీ వేసాం కదండి. ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మనకు పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది ఈ లిక్విడ్ అనేది. మనకు మనకి ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే చక్కగా మనకి పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది. మనం నైట్ పడుకునే ముందు షింక్లో కనుక ఇలా ఒకసారి ఈ వాటర్ స్ప్రే చేసామనుకోండి, అందులో నుంచి బొద్దింకలు ఈగలు రాకుండా ఉంటాయి. అలాగే వాష్రూమ్లో కూడా ఈ విధంగా పిల్లలు వెళ్ళి సరిగ్గా నీళ్లు పోయకుండా వస్తూ ఉంటారు, ఒకవేళ కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు కూడా ఈ బాటిల్ని ఒకటి బాత్రూంలో పెట్టామనుకోండి, చక్కగా ఏ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే వాష్ బేసిన్లో కానీ ఇలా వాష్రూమ్స్లో కనుక మనం ఇలా రోజు కూడా స్ప్రే చేసామనుకోండి, ఈ హోల్ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి కూడా బొద్దింకలు, నుసుపురుగులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం డైలీ కూడా మిక్సీ జార్స్ అనేవి వాడుతూ ఉంటాం కదండి. కొన్ని రోజులకి ఈ మిక్సీ జార్ మూతలకి ఉన్న రబ్బర్ అనేది లూజ్ అయిపోయి మనం ఏవైనా మిక్సీ వేసామనుకోండి, చట్నీలు కానీ ఏమైనా మసాలా పొడులు వేసామనుకోండి పైకి చిందుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఒక రబ్బర్ కనుక మిక్సీ జార్ మూతకు వేసామనుకోండి, మనం చట్నీలు వేసినా కూడా పైకి అనేది చిందదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ప్రతిరోజు కూడా అన్నం అనేది వండుతూ ఉంటాం కదండి. అన్నం వండేటప్పుడు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు ఎక్స్ట్రా పోసుకోండి. ఈ అన్నము ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బాగా గంజి అనేది చిక్కగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా టీ వడపోసే జాలి గరిటె ఉంటుంది కదా, అది పెట్టేసుకుని ఒక రెండు మూడు గంటల గంజిని ఇందులో పోసుకోవాలి. ఇది జాలి గరిటెలోకి వచ్చిన అన్నాన్ని ఉడుకుతున్న అన్నంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ గంజిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది, బాగా చిక్కబడుతుందండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది, అలాగే చుండ్రు ఎక్కువ ఉంటుంది, జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, అసలు జుట్టు ఎక్కువ ఊడిపోదు. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్సిల్క్ తీసుకుంటున్నాను. మీరు తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ అయితే ఉపయోగించుకుంటారో ఆ షాంపూని గంజిలో వేసేసుకోండి. ఒకసారి స్పూన్తో మొత్తం ఈ షాంపూ గంజిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు తలస్నానం చేసేటప్పుడు ఇంకా ఈ షాంపూతో ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో కనుక తలస్నానం చేయండి. వారానికి ఒకసారి చేయండి, చక్కగా మీకు జుట్టు అనేది అసలు ఊడదండి. అలాగే చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం బాత్రూమ్స్ లో షాంపూని ఇలా ఒక సగం ప్యాకెట్ వాడి మిగిలిన సగంని అలా పెట్టేస్తే కింద పడిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు అయితే షాంపూ ప్యాకెట్ నిలబడి ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక ఫ్లక్కర్ తీసుకొని ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసి ఇలా పెట్టారనుకోండి, చక్కగా నిలబడుతుందండి. ఇంకా షాంపూ పోతుందేమో అని భయం కూడా ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో ఒక one and half tablespoon వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ ఒక వన్ రూపీ ప్యాకెట్ ఉంటే అది వేసేసుకోండి. ఏ షాంపూ అయినా పర్లేదండి. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ యూజ్ చేస్తున్నాను. దీనిపైన లవంగాలు అందరిళ్లలో ఉంటాయి కదండి, ఒక ఐదు ఆరు లవంగాలు తీసుకొని అక్కడొకటి అక్కడొకటి ఈ సాల్ట్లో గుచ్చుకోవాలి. ఇప్పుడైతే దోమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఈ షాంపూ అలాగే ఈ లవంగాల స్మెల్కి అయితే దోమలు అయితే అసలు ఇంట్లో ఉండవు. చక్కగా ఇలా లవంగాలను గుచ్చుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్లి బెడ్రూమ్ లో కానీ లేదా మీ ఇంట్లో ఎక్కువ దోమలు ఎక్కడా ఉంటున్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్ లో కనుక ఈ బౌల్ పెట్టేసుకున్నారనుకోండి, అసలు దోమలు అనేవి ఉండవండి, బయటకైతే పారిపోతాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకుంటూ ఉంటారు, లేదంటే చదువుకుంటూ ఉంటారు.
చలిగా ఉందని చెప్పి ఫ్యాన్ ఆపితే దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయండి. దోమలు ఎక్కువ ఉన్నాయని ఫ్యాన్ వేస్తూ ఉంటారు. ఈ ఫ్యాన్ వేస్తే చూడండి పేపర్లు అనేవి ఎగిరిపోయి వాళ్ళు రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా కూడా చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుంది. అలాంటప్పుడైతే ఆడపిల్లలకి పెట్టే టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి, అది ఒక పిన్ తీసుకుని చక్కగా ఈ విధంగా పెట్టేశారనుకోండి, అక్కడక్కడ పేపర్ ఊగుతుంది కానీ పైకైతే లెగవదండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే కనుక పచ్చిమిర్చి ఈ విధంగా సన్నకాయలు వస్తున్నాయి. ఇవైతే చాలా బాగా ఘాటుగా ఉంటున్నాయండి. మనం డైలీ కూడా కర్రీస్ లో పచ్చిమిర్చి అనేవి కట్ చేస్తూనే ఉంటాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కనుక పిల్లల్ని ఎత్తుకోవాలన్నా లేదా పిల్లలకి స్నానం చేయించాలన్నా పిల్లలకి కూడా చేతులు మొహం మండుతుందేమో అని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. బొటన వేలు కింద ఈ విధంగా స్పూన్ పెట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిని తీసుకొని స్పూన్ వెనక పెట్టేసి చక్కగా ఈ విధంగా చాకుతో అయితే కట్ చేసుకోండి. మనకు అసలు చేతికి ఘాటు అనేది ఉండదండి. చాలా సింపుల్ గా అయితే కట్ చేసుకోవచ్చు. అసలు ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా ఒక స్పూన్ ఉంటే చాలండి. మనం ఎన్ని పచ్చిమిర్చినైనా సరే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే ముక్కలు కాదు చీలికలు కావాలన్నా కూడా మనకి ఎలా కావాలంటే అలా అయితే చూడండి ఈ విధంగా చీలికలు అయినా సరే కట్ చేసుకోవచ్చు. లేదా చిన్న చిన్న ముక్కలు కావాలన్నా చిన్న చిన్నగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి. ఇంకా మనం అసలు ఈ పచ్చిమిర్చి ఘాటుకి చేతులు మండుతాయేమో పిల్లలకి స్నానం చేయించాలన్న భయం కూడా ఉండదు. ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా ఇలా పచ్చిమిర్చిని అయితే ఎన్ని ఎన్ని పచ్చిమిర్చి అయినా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి చిన్న చిన్న ముక్కలైనా సరే ఇలా చీలికలైనా సరే మీకు నచ్చినట్లుగా అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా చాకుతో అయితే పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసేసేయండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా దగ్గు జలుబుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం దగ్గు సిరపులు తాగిన వెంటనే అయితే ఉపశమనం రాదండి. మనం సిరప్ తాగిన తర్వాత కనీసం రెండు మూడు గంటలైనా సరే ఈ దగ్గు అనేది ఉంటుందండి, త్వరగా అయితే తగ్గదు. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. అల్లం ముక్కకి పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఒకసారి కడిగేయండి. తర్వాత ఈ అల్లం పైన ఒక చిటికెడు సాల్ట్ ని ఈ విధంగా అప్లై చేయండి. మొత్తం కూడా అల్లం పైన అంతా కూడా సాల్ట్ ని పట్టించిన తర్వాత ఈ విధంగా ఒక సన్నని చాకు కానీ లేదా ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని అల్లాన్ని ఇందులో గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేడి చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా వేడయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేడైతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా ఒక రెండు నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అల్లాన్ని ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత చాకు నుంచి తీసేయండి. ముందే అయితే చాకు కూడా కొంచెం వేడిగా ఉంటుందండి, చేయి పెట్టొద్దు. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత ఇలా అల్లం ముక్కను బయటకు తీసి మీరు కనుక దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు ఈ అల్లం ముక్కను డైరెక్ట్ గా అట్లా నోట్లో పెట్టేసుకోండి. నమలకుండా బుగ్గను పెట్టుకోండి. దాని నుంచి వచ్చే రసం మింగుతూ ఉంటే కనుక మనకు త్వరగా అయితే దగ్గు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్త దువ్వాన్లు తెస్తూ ఉంటాము. కొత్త దువ్వాన్లు తెచ్చినప్పుడు తలదూకుంటున్నప్పుడు ఈ దువ్వానికి ఉన్న పళ్ళు అనేవి బాగా షార్ప్ గా ఉండి మనం తలదూకుంటున్నా కూడా కొంచెం మంటలాగా అనిపిస్తుందండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ తీసుకుని కొంచెం లైట్ గా కనుక పళ్ళు మొదట్లో ఈ విధంగా అప్లై చేశారనుకోండి, చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి, చక్కగా ఉంటది, స్మూత్ గా ఉంటదండి దువ్వాన అయితే. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను తీసుకున్న దువ్వాన్ని చూడండి, బాగా మురికి పట్టి జిడ్డు జిడ్డుగా ఉందండి. ఈ దువ్వాన్ని మనం సింపుల్ గా అయితే
ఒక చుక్క నీళ్లు లేకుండా చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందామండి. ఈ దువ్వెన మీద మన ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉన్నా సరే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఈ విధంగా దువ్వెన మీద ఈ విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ ఒకటి తీసుకోండి. ఈ బ్రష్తో కనుక మనం చక్కగా రుద్దుకున్నామనుకోండి, చక్కగా అందులో ఉన్న మట్టి అంతా కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. నార్మల్గా మనం ఈ దువ్వెనలు క్లీన్ చేయాలంటే సర్ఫ్లో నానబెడతాం లేదా సోప్ వేసి రుద్దుతూ ఉంటాము. కానీ అలా సబ్బు సర్ఫ్తో పని లేకుండా చక్కగా ఈ విధంగా కొంచెం పౌడర్ వేసి ఈ విధంగా అన్నారంటే చూడండి, దువ్వెన అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా క్లీన్ చేసుకోండి. దువ్వెనలో ఉన్న మట్టి అంతా చూడండి ఎలా వచ్చేస్తుందో నల్లగా. చాలా సింపుల్ మెథడ్లో అయితే మనం దువ్వెనను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఎన్ని దువ్వెనలు ఉన్నా అన్నిటిని కూడా సింపుల్ మెథడ్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు.
తర్వాత ఏదైనా ఒక క్లాత్ నీట్గా తుడిచేసేయండి. దువ్వెనలు అనేవి కొత్తగా రెడీ అవుతాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.